అయితే ఇక ఈ విషయం ఇట్లా వస్తే ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక teenmar mallanna గురించి ఈ విషయం ఇట్లా వస్తే, ఈ ఛానల్ సంగతి ఇదంతా ఈ విషయం ఇట్లా వస్తే, teenmar mallanna గురించి గత కొన్ని రోజులుగా దాదాపు పేన నెల ఇరవై ఏడు తారీఖు ఎలక్షన్స్ అంటే ఒక పదిహేను రోజుల ముందు నుంచి అసలు విస్తృతమైన ప్రచారాలు చేసిర్రు. అసత్య ప్రచారాలు, ఇష్టమున్నట్టు పాటలు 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 పాడిరు. ఏ విధమైన ప్రచారాలు చేయాలో ఆ విధమైన ప్రచారాలు teenmar mallanna కొనసాగించారు. అయినా పట్టభద్రులు విశ్వసనీయంగా నమ్మి ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు విశ్వసనీయంగా teenmar mallannaకు పట్టం కట్టడం జరిగింది. భారీ మెజార్టీతో teenmar mallanna గెలవడం జరిగింది. అలాగే భారీ మెజార్టీ అంటే ఇంకా భారీ మెజార్టీ వచ్చు, కానీ అక్కడ ఏమైందంటే దాదాపుగా ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఏడు వేల ఓట్లు అనేది అక్కడ పట్టభద్రులు వేసిన ఓట్లు ఫెయిల్ అవడంతో దాదాపుగా అందులో ఎనభై శాతం ఓట్లు teenmar mallannaకు సంబంధించిన ఓట్లు ఉండడంతో మెజార్టీ అనేది తగ్గింది. కానీ ఇంకా భారీ మెజార్టీ వచ్చే అవకాశం ఉండే. ఇది ఇలా ఉంటే అయితే ఈ అసత్య ప్రచారాలు చేసిన వాళ్ళ భాగోతం, వీళ్ళ కథ ఏంది అసలు, వీళ్ళ భాగోతం ఏంది, నిజంగా ఏంది, వీళ్ళు ఇంతకుముందు ఏం చేసిర్రు? teenmar mallannaను పార్టీలు మారినామన్నారు కదా, నిజంగా teenmar mallannaను ఇష్టం ఉన్నట్టు మాట్లాడారు కదా, teenmar mallanna నమ్మొద్దు అని కొందరు పాటలు పాడారు కదా, ఎందుకు నమ్మొద్దు అసలు teenmar mallanna ఏంది? teenmar mallanna విషయం పక్కకెడితే సరే, teenmar mallanna విషయం అటు వస్తే మరి వీళ్ళ సంగతి ఏంది అసలు? ఏ ఒక్కొక్కరిది డాటా తీసుకుంటా ఉన్నాం, వస్తూ ఉన్నాం. దయచేసి నేను ఎవరిని విడిచిపెట్టే పరిస్థితుల్లో నేను నేను లేను. ఎందుకంటే వీరు నిజంగా teenmar mallanna ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఇన్ని అక్రమాస్తులు అవినీతి చేసిండు, నిజంగా ఇంత చేసిండంటే అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందని నాకు ఒక థాట్ వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా ఎవర ఎవరికైనా కానీ ఒక ఆలోచన వస్తుంది కదా, ప్రతిపక్షంలో ఉన్నోడు ఇంత అవినీతీయంగా బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేసి నిజంగా మూడు చెర్ల నీళ్ళు తాగిచ్చి వివిధ నాయకులను అవినీతి అక్రమాలు బండారాలు బయటపెట్టినప్పుడు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో teenmar mallannaను అప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలేదని నాకు ఒక డౌట్ వచ్చింది. నిజంగా వీళ్ళు చెప్పేది వాస్తవం ఉంటే కేసీఆర్ కేటీఆర్ ఎందుకు ఊకుంటుండే, ఊకుండగా పో ఊకుండా పోవు కదా. అందుకని నేనేమంటున్నా అంటే వీళ్ళు వ్యక్తిగతంగా కావాలని teenmar mallanna ఎదుగుదలను ఓర్వలేకనే వీళ్ళు టార్గెట్ చేసిరని నేను ఒక ఐడియాకి వచ్చిన. అందుకే అంటే ఒక థాట్ మీదకి వచ్చిన ఆ ఉద్దేశంతోనే అసలు వీళ్ళేంది, వీళ్ళ కథ ఏంది తెలుసుకోవాలి కదా మనం కూడా. అసలు వీళ్ళేంది, వీళ్ళ భాగవతం ఏంది, నిజంగా teenmar mallanna పార్టీ మారిండు, అవి చేసిండు ఇవి చేసిండు అంటా ఉన్నారు కదా, మరి వీళ్ళు ఏం చేసిండ్రు? ఇప్పుడు mallanna గురించి మాట్లాడినప్పుడు మనం వీళ్ళ గురించి కూడా ఎంక్వైరీ చేయాలి, ఎంక్వైరీ చేయాలి. ఇలా భాగవతం అంతా ప్రజల ముంగట బయట పెట్టాల్సిన అవసరం ఉంది. వాళ్ళు జర్నలిస్ట్ అయితే ఏంది, ఎవరైతే ఏంది, వీళ్ళు చేసే కథ ఏంది? ఇప్పుడు చాలామంది అనుకుంటా ఉంటారు మిత్రులు, ఇప్పుడు యూట్యూబ్ చూసే చాలామంది మిత్రులు ఏమనుకుంటా ఉంటారంటే, అరే జర్నలిస్టులను టార్గెట్ చేస్తే ఏమన్నా అవుతుంది, ఏమవుతుంది? జర్నలిస్టులు ఏమంటే జర్నలిస్టులు అయితే ఏమన్నా అబద్ధాలు చెప్పే రాజ్యాంగంలో రాసి ఉంది ఏంది, జన జర్నలిస్టులను ఎక్కడ ఏమనద్దు, జర్నలిస్టులు తప్పు చేసినా కానీ ఏమనద్దని. జర్నలిస్టులు తప్పు చేయకుండా కానీ కేసీఆర్ ఊచలు లెక్క పెట్టించిండు. అలాంటిది తప్పు చేస్తున్న జర్నలిస్టుల గురించి ప్రజలకు చెప్పాల్సిన అవసరం మనకు ఉన్నది. కాబట్టి దయచేసి ఈ వీడియోను ఎక్కువ మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మనం మొట్టమొదటిసారిగా ఈ మొదటిసారి అంటే ఈ ఛానల్లో మొదటిసారిగా మనం ఎవరి వీడియో ఎవరికి సంబంధించిన వీడియో తీసుకుందామంటే, ఎవరికి సంబంధించిన డాటా తీసుకుందామంటే political vibe channel, Bharatiya Janata Party, నేను దేశం కోసం ధర్మం కోసం తెలుగు రాష్ట్రాలలో రాజకీయాన్ని నిజంగా భారతీయ జనతా పార్టీని అధికారంలో తీసుకొచ్చేదాకా నా స్వయశక్తులా పనిచేస్తా అంటూ ఎవరి బీజేపీ కార్యకర్తలను మోసం చేస్తున్న political vibe channel Puppala Rajinikanth first data తీసుకుందాం. ఆయన ఏం చేసిండు గతంలో? నిజంగా కంప్యూటర్ షాపులు పెట్టినా, ఆ షాపులు పెట్టినా, ఈ షాపులు పెట్టినా అంటాడు కదా. మరి నిజంగా teenmar mallanna పార్టీలు మారిండు అంటున్నాడు కదా, ఆయన ఏం చేసిండు ఇంకా తనది తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు ఎవరైతే ఉంటారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఇక్కడ mallanna అని కాదు విషయం, వీళ్ళు వీళ్ళ క్యారెక్టర్ ఏంది, వీళ్ళ కథ ఏంది. సరే mallanna సంగతి పక్కకెడితే వీళ్ళ క్యారెక్టర్ ఏంది, వీళ్ళ భాగవతం ఏంది, పార్టీలు మారిండు, అది మారిండు, ఇది మారిండు, పెద్ద ఎత్తున ఓ దుష్ప్రచారం మొదలుపెట్టారు కదా. teenmar mallanna గెలవడు, ఎవరు గెలుస్తారా అంటే వీళ్ళ దగ్గర సమాధానం లేదు. కనీసం వీళ్ళు గెలిచే అభ్యర్థి పేరని చెప్తారేమో నేను చాలాసార్లు కూడా చూసిన. ఈ అభ్యర్థి గెలుస్తాడు నిజంగా, ఈ జర్నలిస్టులు అందరూ కలిసి, ఈ పాటలు పాటోడు ఎవడైతున్నాడో వాడు వీడు వీళ్ళు అందరూ కలిసి ఎవరు గెలుస్తారు, ఎవరు గెలుస్తారు, అభ్యర్థికి ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది అని వీళ్ళు చెప్పే ప్రయత్నంలో ఉన్నారు కావచ్చు అని నేను అనుకున్నా. కానీ ఏ ఒక్క రోజు కూడా వీళ్ళు ఈ అభ్యర్థి గెలుస్తారని ఏ ఒక్క రోజు కూడా చెప్పలేదు. నేను అందుకని అసలు వీళ్ళేంది, వీళ్ళ కథ ఏంది అని తెలుసుకునే ప్రయత్నంలో ఇక్కడ పుప్పాల రజనికి సంబంధించి, సరే పుప్పాల రజనికి సంబంధించి ఇవాళ నువ్వు వీడియోలో ఆపినంత మాత్రాన నీ గురించి డాటా తీయక బయటపడక తప్పది, నీ భాగవతం మొత్తం బయట పెట్టక తప్పది. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వారు ఎవరైతే ఉంటారో సబ్స్క్రైబ్ చేయండి. ఇది టీఎంఆర్ న్యూస్ అనుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా దాదాపుగా దానికి seven thousand four hundred subscribers reach అయినా మనం ఇంకా దానికన్నా ఎక్కువ సబ్స్క్రైబర్స్ రీచ్ కావాలి. ఎందుకంటే పోటా పోటీగా నడిపిస్తున్న ఛానల్ కాబట్టి మీ మద్దతు కంపల్సరీ ఉండాలి. దయచేసి అర్థం చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. అయితే ఇక్కడ బీజేపీ పుట్ బీజేపీలో పుట్టి పెరిగిన వాళ్ళు కూడా ఈ సిద్ధాంతాలను ఎప్పుడు తాకట్టు తాకట్టు పెట్టరు, తాకట్టు పెట్టరు ఒకటి విషయం. అయితే ఇక్కడ పుప్పాల రజనీకాంత్ గతంలో ఏమన్నాడంటే బండి సంజయ్ని కూడా తిట్టిండు. అది ఎప్పుడో కాదు, ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కూడా బండి సంజయ్ని తిట్టిన వాక్యాలు ఉన్నాయి. ఒకసారి మనం ఈయన కేంద్ర ప్రభుత్వం గురించి ఈయన కేంద్ర ప్రభుత్వం గురించి ఈ పుప్పిగాడు ఏం మాట్లాడినా ఒకసారి విన విందాం. కరోనా టైంలో కేంద్ర ప్రభుత్వం గురించి కరోనా టైంలో ఏం మాట్లాడినా ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. ప్రజలారా గమనించండి, రాష్ట్ర ప్రభుత్వంపై కేంద్ర ప్రభుత్వం చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు? ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక్క పైసా కూడా అవినీతి జరగలేదని కేంద్ర ప్రభుత్వం భావిస్తుందా? ఎందుకు సోద్యం? రజనీకాంత్ పుప్పాల కాంగ్రెస్ పార్టీ నాయకులు. అసలు రజనీకాంత్ పుప్పాల కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏందని మీరు డౌట్ రావచ్చు. ఎందుకంటే గతంలో ఈయన కాంగ్రెస్ పార్టీ ఏదైతే mallannaను విమర్శిస్తున్నావు కదా ఈరోజు, నువ్వు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే వచ్చినావు. ఆ భాగవతం ఏంది, ఆ కథ ఏంది అనేది నేను ఒకసారి తెలిపే ప్రయత్నం చేస్తా. ఈయన కాంగ్రెస్ పార్టీ ఏంది, గతంలో రేవంత్ రెడ్డి గురించి ఏం మాట్లాడిండు, అసలు బండి సంజయ్ గురించి ఏం మాట్లాడిండు, కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి ఏం మాట్లాడిండు అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఈయన కాంగ్రెస్ పార్టీ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అయినా పుప్పాల రజనీకాంత్ అని అంటేనే కాంగ్రెస్ పార్టీ.
అసలు ఏం మాట్లాడిండు, ఈయన ఇచ్చిన స్టేట్మెంట్ అనేది నేను చూద్దాం ఒకసారి. అధ్యక్ష పదవికి రేవంత్ అయితే రేవంతే సరైనోడు, T P C C organising secretary Puppala Rajinikanth. T P C C organising secretary Puppala Rajinikanth అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి T P C C organising secretary Puppala Rajinikanth. అర్థమైందా మీకు? క్లారిటీగా అర్థమైంది కావచ్చు. అసలు వాస్తవానికి మరి ఏం జరిగింది, అప్పుడేం మాట్లాడిండు కాంగ్రెస్ పార్టీ గురించి, ఇప్పుడేం మాట్లాడుతుండు బీజేపీ పార్టీ గురించి అనేది మీకు డౌట్ రావచ్చు. ఒకసారి అప్పుడు ఏం మాట్లాడిండు అనేది మీకు తెలిపే తెలిపే ప్రయత్నంలో నేను నేను ఒకసారి ఈ మ్యాటర్కు సంబంధించి పూర్తి వివరాలు చదివే ప్రయత్నం చేస్తా. దయచేసి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక్కసారి మనం మ్యాటర్లోకి వెళ్తే డిసెంబర్ ఇరవై మూడు హన్మకొండ టీపీసీసీ అధ్యక్షుడిని నియమించే విషయంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆలస్యం చేస్తుండడంతో కాంగ్రెస్ పార్టీకి చెందిన నేతలు కొందరు తమ అభిప్రాయాలను వెల్లడిస్తున్నారు. పార్టీ పూర్వ వైభవాన్ని పొందాలి పొందాలి కాకించ పొందాలని కాంక్షించేవారు కాంక్షించేవారు అధ్యక్షుడి విషయంలో కుండ బద్దలు కొట్టే కొట్టేస్తున్నారు. తాజాగా T P C C organising secretary Puppala Rajinikanth తన అభిప్రాయాన్ని వెల్లడిస్తూ ఇప్పుడున్న పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి అధ్యక్ష పదవిని చేపట్టిన చేపట్టడానికి సరైనని సరైనడు అని అన్నాడు. అధ్యక్ష పదవి విషయంలో న్యూస్ టెన్తో ఆయన తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. ఇప్పుడు ప ఇప్పుడున్న పరిస్థితుల్లో టీపీసీసీ అధ్యక్ష పదవికి రేవంత్ రెడ్డి సరైనడని, నియామక విషయంలో పార్టీ ఇంత సమయం తీసుకుండడం తీసుకుండడం నిజంగా బాధాకరమైన విషయమని అన్నారు. కాంగ్రెస్లో నమో సమూల ప్రక్షాళన జరగాలన్న ఆయన కొత్తగా వచ్చిన వారు, పాతవారు, సీనియర్లు అనే విభేదం లేకుండా కాంగ్రెస్ పార్టీ మనుగడ కష్టమని అన్నారు. అధిష్టానం సీనియర్ల పేరుతో కొందరి మాటలు వినకుండా సోషల్ మీడియా సర్వేలు, పత్రికలు, మీడియా గ్రౌండ్ నివేదికలు కూడా పరిగణలోకి తీసుకోవాలని తీసుకోవాలన్నారు. మరో మరోవైపు ఇన్ని రాజకీయ కాంగ్రెస్ ఇన్ని ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని కాపాడిన సీనియర్లను తప్పకుండా గౌరవించాలన్నారు. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని బలపరిచేవారు రేవంత్ అధ్యక్షుడు కావాలని మనసులో మాట ఓపెన్గా చెప్పకపోవడం బాధాకరమని పుప్పాల అన్నారు. ఈ మౌనం వల్ల పార్టీకి ఎక్కువ నష్టం కలిగే అవకాశం ఉందని, ప్రశ్నించే గొంతుగా అండగా లక్షలాది మంది ఉండే బంగారు తెలంగాణ సాధ్యమవుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు కోసం తాను ప్రతి కాంగ్రెస్ నాయకుడికి నాయకుడిని రేవంత్ రెడ్డిని బలపరచమని ప్రాధేయపడుతున్నానని పుప్పాల తెలిపారు. ఇతర పార్టీ నాయకులు రేవంత్ రెడ్డి టీపీసీసీ అధ్యక్షుడు కాకుండా రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్కు ఎంత బలమైన నాయకుడో అర్థమవుతుందన్నారు. పాదయాత్రలో ప్రతి గడప గడపకు అన్న రేవంత్ రెడ్డి మాటల ప్రజల్లో ఉత్సాహాన్ని నింపాయని, నమ్మకాన్ని నింపాయని పుప్పాల అన్నారు. కాంగ్రెస్లో ఉన్న ప్రతి కార్యకర్తకు తన అభిప్రాయం తెలియజే తెలియజేయడం కోసం తాను కృషి చేస్తానని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం తాను అహర్నిశలు కష్టపడతానని అన్నారు. అయిపోయా. ఇప్పుడు నువ్వు నువ్వు ఏ నేను నేను ఫస్ట్ నుంచి నేను చెప్తూనే ఉన్నా, వీడు బీజేపీ పార్టీ కాదు నాయన, వీడిని నమ్మకూర్రి, వీడు దొంగ, ఏక్ నంబర్ దొంగ, వీడు నంబర్ వన్ దొంగ, నంబర్ వన్ దొంగ అంటే నంబర్ వన్ దొంగ. నేను ఫస్ట్ నుంచి లేచి పొద్దున్న లేస్తే కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తుండే, ఒక బీ టీమ్గా పనిచేస్తున్నానని నేను బీజేపీ కార్యకర్తలకు నేను మరో మరో ముత్తుకున్నాను. ఎందుకంటే నేను నేను గర్వంగా చెప్తున్నా, నేను teenmar mallanna కోసమే పనిచేసిన, ఎన్నికల సమయంలో teenmar mallanna గురించే ప్రచారం చేసిన. నేను వందకు వంద శాతం teenmar mallanna టీం ఏం చేస్తుంది, ప్రతి క్షణం teenmar mallanna టీం ఏం చేస్తుంది, అసలు ప్రచారం ఎక్కడ దాకా వచ్చింది నేను కళ్ళకు కట్టినట్టు మీకు వినిపించే ప్రయత్నం చేసిన. ఏ రోజన్నా ఈ పుప్పిగాడు అంటోడు, ఈ పుప్పాల రజని అంటోడు బీజేపీకి సంబంధించిన ప్రచారం కానీ బీజేపీకి సంబంధించిన కార్యకర్తల ప్రచారం కానీ ఎక్కడ దాకా వచ్చింది? ఏ రోజన్నా నువ్వు అశోక్ సార్ను తీసుకొచ్చినావు ఇంటర్వ్యూ కోసమని, ఇంకెవరెవరిని గురించో మాట్లాడినావు, కానీ ఏ రోజన్నా ప్రేమేందర్ రెడ్డిని తీసుకొచ్చి నువ్వు ఇంటర్వ్యూ చేసినావా? ఎందుకు చేయలేకపోయినావు? ఎందుకంటే నిన్ను నమ్మరు బీజేపీ పార్టీలు, బీజేపీ పార్టీలు నిన్ను నమ్మరు. ఎందుకంటే నువ్వు అక్కడ ఉన్న అధ్యక్షులను తిడతావు, ఎవరెవరిని తిడతావు అన్నది ఏం కథ అన్నది తెలుసు. అయితే ఇక్కడ విషయం జరిగింది. ఇక నువ్వు గతంలో కూడా బండి సంజయ్ని తిట్టిండు, బండి సంజయ్ని తిట్టి గత మళ్ళీ ఈ తర్వాత కూడా బండి సంజయ్ అసలు ఈయన పార్టీ ఎందుకు మారిండని మీకు డౌట్ రాక డౌట్ రావచ్చు ఒకటి. అసలు ఈయన మరి నిజంగా ఈయన పార్టీ ఎందుకు మారిండు? గత దుమ్మెత్తు పోసిన బీ ఇప్పుడు బీజేపీ పార్టీ పైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన దుమ్మెత్తు పోసిన పుప్పాల ఎందుకు పార్టీ మారిండని ఒక డౌట్ రావచ్చు. కేవలం వరంగల్కు సంబంధించిన ఒక కార్పొరేటర్ పదవి కోసం ఈయన పార్టీ మారడం జరిగింది. అంటే ఈయన పరిస్థితి ఎక్కడ ఎంత కింది స్థాయి నుంచి వస్తుందనేది మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. కేవలం ఎంత నీచమైన నీచానికి దిగజారి ఒక కేవలం ఒక పార్టీ ఒక కార్పొరేటర్ పదవి కోసం ఇక్కడ ఏది ఇక్కడ పార్టీ మారిండు. అలాంటప్పుడు నువ్వు కేవలం పార్టీ ఏది కార్పొరేటర్ పదవి కోసం పార్టీ మారినవి. teenmar mallanna విషయానికి వస్తే teenmar mallanna వంద రోజులు జైలు జీవితం గడిపిండు. కుటుంబాన్ని లెక్క చేయకుండా, నిజంగా చిన్న పిల్లలు తన చిన్నపిల్లల్ని లెక్క చేయకుండా ప్రతిరోజు వైద్యం అందించే పిల్లలను తన బిడ్డను లెక్క చేయకుండా ప్రజల కోసం నిస్వార్థంగా ప్రతిపక్ష గొంతుకై ప్రజా గొంతుకై ప్రజల కోసం నిస్వార్థంగా పనిచేసి వందల కేసులు దాదాపు అరవై డెబ్బై అక్రమ కేసులు మీదేసుకొని వంద రోజులు జైలు జీవితం గడిపిండు. అలాంటప్పుడు teenmar mallanna తన వ్యక్తిగతం కోసం కాకుండా ప్రజల కోసం పార్టీ మారితే తప్పేంది? అది నువ్వు చెప్పాలి. నువ్వు కేవలం ఏ రోజు కూడా teenmar mallanna పదవుల కోసం పార్టీ మారలే. ఇప్పుడు బీజేపీలకైనా నాకేదో అధ్యక్ష పదవి ఇస్తారనో, లేకపోతే అధికార ప్రతినిధి పదవి ఇస్తారనో, లేకపోతే నన్ను జాతీయ స్థాయిలో హోదాలో ఉంచుతారని ఏ రోజు కూడా ఊహించలే, ఏ రోజు కూడా చెప్పలే. నాకు ఈ పదవి కావాలా ఆ పదవి కావాలని ఎవరు చెప్పలే. కానీ బీజేపీలోకి పోతే ప్రెస్ మీట్లో కూడా పిలువని వైనం చెప్పిండు, తనకు తానే చెప్పిండు, నాకు ప్రెస్ మీట్లకు పిలిచేటోడు లేడు, నేను అందుకని నాకు ఇప్పుడు నాకు విలువ చేయను కాడ నాకు ఎందుకు అని అని చెప్పేసి, నాకు ఏ పదవులు అవసరం లేదు, కానీ ఇక్కడ పరిస్థితులు అట్లా లేవు, అనుకూలంగా లేవు అని చెప్పిండు. కేవలం ప్రజలకు మంచి జరగాలంటే ఇక్కడ కేసీఆర్ పైన చర్యలు తీసుకునే పార్టీలోకి నేను వెళ్ళాలని ఆయన చెప్పిండు, క్లియర్గా చెప్పిండు. కానీ నువ్వు నువ్వు ఏ ప్రజల కోసం కొట్లాడినావు, మరి నువ్వు నువ్వు ఏ ప్రజల కోసం కొట్లాడి పార్టీ మారినావు అన్నది నువ్వు ప్రజలకు చెప్పాల్సిన అవసరం. ముఖ్యంగా నీ భారతీయ జనతా పార్టీ దేశం కోసం ధర్మం కోసం అంటా ఉన్నావు కదా, దేశం కోసం ధర్మం కోసం అంటే ఆ నిజంగా నీ సబ్స్క్రైబర్స్ను మోసం చేస్తూ ఉన్నావు. నీ అప్ప అప్పటిసుంది ఇప్పటిదాకా ఒకటే మాట చెప్తా ఉన్నా, దేశం లేదు ధర్మం లేదు, నిజంగా నిజాయితీగా పనిచేస్తున్న బీజేపీ కార్యకర్తలను నిండా ముంచడానికి ఈ పుప్పాల పొలిటికల్ వైబ్ అయిన ఛానల్ ఈ దుకాణం ఓపెన్ చేసిండు. అంతే క్లియర్గా చెప్తా ఉన్నా నేను, క్లియర్గా కరాఖండిగా. నీ దగ్గర మ్యాటర్ లేదు, మొన్నటిదాకా mallanna విషయం పట్టుకున్నావు, mallanna విషయం పట్టుకున్నావు, mallanna వీడియోలు చేసినావు, అంతసేపు ఓకే. కానీ మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు కొత్త డ్రామా ఆడతాను. ఏది సబ్స్క్రైబర్స్ లక్ష సబ్స్క్రైబర్స్ కాకపోతే నా ఛానల్ మూసుకుంటా, నా ఛానల్ పడిపోద్ది పోద్ది నా ఛానల్, ఇక మనం మూసుకోవాల్సిందని ఒక కొత్త డ్రామా ఆడతాను. అది ఎక్కడ కూడా యూట్యూబ్ ఛానళ్ళలో లేదు. నిజంగా యూట్యూబ్ ఛానల్ లక్ష సబ్స్క్రైబర్స్ లేకపోతే ఒక స్ట్రైక్ పడితే ఛానల్ మూసుకున్నాడు అనేది ఉండదు మిత్రులారా. ఒకసారి యూట్యూబ్ చూస్తున్న అవగాహన ఉన్న ఎవరైతే ఒక్కసారి ఆలోచించండి మీరు, అది లేని పరిస్థితి. ఇక ఈ అంశం ఇంకో అంశానికి వస్తే, నువ్వు గతంలో ఏం చేసినావు? దయచేసి నేను ఒకటే చెప్తా ఉన్నా పుప్పాల, నువ్వేమో అదే పాత కంప్యూటర్ కంప్యూటర్ మళ్ళీ అమ్ముకో, నీ దగ్గర కంటెంట్ లేదు. దాదాపు నీ బంధుమిత్రులు నీ కుటుంబ సభ్యులే నీ బంధుమిత్రులు నీ కుటుంబ సభ్యులే నిన్ను నమ్మడం లేదు. నువ్వు చేసే కంటెంట్కు నీ బ నీ బంధువులే నిన్ను నిన్ను నవ్వుతున్నారు అసలు. అది అర్థం చేసుకో ఒక్కసారి. నీ దగ్గర కంటెంట్ లేదని చాలామందికి తెలుసు, కానీ నీ వ్యూవర్స్ని ఎందుకు మోసం చేస్తున్నావు అని నేను ఈరోజు అడుగుతా ఉన్నాను. మళ్ళీ పోయి నువ్వు అదే పాత కంప్యూటర్లు అమ్ముకో, పుప్పాల కంప్యూటర్స్ అని పెట్టినావు కదా, అట్లా ఫేక్ కంప్యూటర్లు కాకుండా, అంటే దొంగ మాలు కాకుండా నువ్వు నిజమైన మంచి స్వచ్ఛమైన మాలు నీ డీలర్లే చెప్పారు. డీలర్లు మొత్తం దొంగ మాలు అమ్మి నువ్వు డీలర్లు మోసం చేసినావట. ఒకసారి గుర్తుపెట్టుకోవాలి అటువంటి. అయితే ఈయన పుప్పాల ఏమన్నాడు, ఈయన ఈయన mallannaను ఇష్టమైన మాటలు మాట్లాడింది కదా, ఈయన మళ్ళీ ఒకసారి మాట్లాడదాం. ఇగో ఈయన బీజేపీ ఆధ్వర్యంలో, ఇగో ఇది బండి సంజయ్ ఆధ్వర్యంలో బీజేపీలోకి పోయిండు. కానీ ఏ రోజు కూడా మరి ఎందుకు అరే బీజేపీలోకి అయినావు కదా, మరి బీజేపీ అగ్రనాయకులు నీకెందుకు సహకరిస్తలేరంటే సహకరించాడు. ఈయన ఎవరికి అంద దగ్గర ఉంటాడంటే మీకు డిస్ప్లే మీద చూపెడతా. ఆయన నాకు ఎమ్మెల్యేలు అండగా ఉన్నారు, నాకు సోపతులు వాళ్ళు సోపతులు వీళ్ళు నాకు దగ్గర ఉంటారు, నాకు ఫ్రెండ్లీగా ఉంటారని చెప్తా ఉన్నాడు కదా. కాంగ్రెస్ పార్టీ నాయకులతో టచ్లు ఉంటాడు ఈయన ఎమ్మెల్యేలతో. ఎట్లా నమ్ముతారు బీజేపీ వాళ్ళు? ఇక బీజేపీ వాళ్ళు నమ్మరు. బీజేపీ వాళ్ళ మీద ఇప్పుడు ఎవరైతే ఉన్న జిల్లా స్థాయి నాయకులు వీళ్ళ మీద దుమ్మెత్తి పోస్తాడు, వీళ్ళని తిడతాడు. బీజేపీని నమ్మకపోగా వీళ్ళని తిడతాడు. ఒకటి కాంగ్రెస్ నాయకులతోని ఎంబడి ఉంటాడు. నాకు నాకు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అని చెప్పేది ఇదే. సరే ఒక ఎమ్మెల్యే ఉంటే ఉండవచ్చు, నేను చెప్తలేను, కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎట్లా టచ్లో ఉంటాడు అనేది నీకు డిస్ప్లే మీద చూపెడతా. ఈ డిస్ప్లే మీద నంబర్ ప్లే అవుతుంది, దాన్ని చూపెడతా మీకు ఒకసారి చూడండి. ఇది నేను నేను ఒకటే చెప్తున్నా పుప్పాల, నేను ఒకటే చెప్తున్నా. సరే ఇప్పుడు నువ్వు బ్లాక్మెయిల్ చేసినావా, దందా చేసినావా, నువ్వు బేకరీల దగ్గర డబ్బులు తీసుకున్నావా, వైన్స్ వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసినావా, అదంతా విషయం కాదు. కాకపోతే నువ్వు mallanna గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఇప్పటి కూడా చెప్తా ఉన్నా, బీజేపీలో మీద దుమ్మెత్తి పోసుడు బందే ఫస్ట్. బీజేపీ అగ్రనాయకులు నేను ఎందుకు దగ్గరికి రానిస్తారు అనేది ఒక్కసారి అడగండి మిత్రులారా, దయచేసి అడగండి. బీజేపీ అగ్రనాయకులు నేను ఎందుకు దగ్గరికి రానిస్తలేరు? బీజేపీ సిద్ధాంతాలు ఎవరు నమ్మిన వాళ్ళు కూడా ఇట్లాంటి చిల్లర పనులు చేయరు ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకో, ఇలాంటి చిల్లర పనులు చేయరు. దయచేసి నేను బీజేపీ కార్యకర్తల కోసమే చెప్తున్నా, బీజేపీ కార్యకర్తలను పుప్పాల మోసం చేయొద్దు అని చెప్తా ఉన్నా.
నువ్వు కాంగ్రెస్ పార్టీ నువ్వు బీటీమ్గా పనిచేస్తున్నావు అని ప్రతి నేను ప్రతి ప్రతి క్షణం చెప్తా ఉన్నా. తీన్మార్ మల్లన్నకు బీటీమ్గా పనిచేస్తూ ఉన్నాడు, తీన్మార్ మల్లన్న కోసమే పనిచేస్తూ ఉన్నాడు, పొద్దున్న లేస్తే తీన్మార్ మల్లన్న అంటా ఉన్నాడు, బీజేపీ కోసం పని పనిచేస్తలేడు. దయచేసి సబ్స్క్రైబర్స్ మీరు ఆ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేయండి అని కూడా చెప్తా ఉన్నాను. సరే, ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబర్స్ అంటే పెరుగుతారు, అదంతా విషయం నేను నేను ఏ విషయంలో కూడా బ్లాక్మెయిల్ చేయాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే నేను ఏ ఛానల్ బంద్ చేసుకుంటా, ఇక నేను ఇదేనా నేను అదేనా, నేను కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేను నిజాలు చెప్తూనే ఉంటాను. నాకు ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాడోడు ఫోన్ చేస్తాడు, వీడోడు ఫోన్ చేస్తాడు, చాలా ఫోన్లు ఇప్పటికి వస్తూ ఉంటాయి. కానీ నేను ప్రతి ఒక్కటి రికార్డ్ చేసి అలా పెట్టలేను తెలుసా, ప్రతి ఒక్కటి రికార్డ్ చేసి అలా పెట్టలేను. ఎందుకంటే మీ సపోర్ట్తో ముందుకెళ్తున్నాం కాబట్టి ఎన్నో ఆటంకాలు వస్తూ ఉంటాయి. మనం నిజం చెప్పినప్పుడే మనకు ఆటంకాలు వస్తూ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. కానీ అంతేగాని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే మూసుకుంటా, అది చేస్తా ఇది చేస్తా, నేనేదో భారతీయ జ ఇప్పుడు నేను చెప్తున్నావు కదా భారతీయ జనతా పార్టీని రెండు రాష్ట్రాలలో అధికారంలో తీసుకొస్తా అంటే, నువ్వు ఎమ్మెల్సీ ఎన్నికలలో కనీసం ప్రేమేందర్ రెడ్డికి సంబంధించిన వీడియో ఎందుకు అప్లోడ్ చేయలేకపోయినావు? మరి నిన్ను ఎందుకు దగ్గరికి రాణిస్తలేరు? దయచేసి ఒకసారి బీజేపీ కార్యకర్తలారా ఆలోచించండి. దయచేసి ఇలాంటి ఫేక్ గాలను, ఇలాంటి మోసపూరితమైన మాటలు చెప్పే వాళ్ళను ఛానల్ సబ్స్క్రైబ్ చేయకండి. ఈయన ఒక దందా స్టార్ట్ చేయడానికి మోపు చేస్తున్నాడు అంతే తప్పితే లక్ష సబ్స్క్రైబర్స్ లేదు. లక్ష సబ్స్క్రైబర్స్ లేకపోతే ఛానల్ మూసుకునే పరిస్థితులు లేదు. అంత అవి ఏం రూల్స్ ఉండవు యూట్యూబ్లో. దయచేసి అర్థం చేసుకోండి. ఇక నువ్వు mallanna పార్టీలు మారిందంటే మరి నువ్వు పార్టీ ఎందుకు మారినావు? ప్రజల కోసం నువ్వు ప్రజలకు వివరించు. నీ నీ కేవలం ఒక కార్పొరేటర్ పదవి కోసం నువ్వు పార్టీ మారినావు. కార్పొరేటర్ పదవి కోసం పార్టీ మారినావు, నువ్వు mallanna గురించి మాట్లాడే అర్హత ఉన్నదా అని నేను అడుగుతా ఉన్నా ఈరోజు. దయచేసి నీ సబ్స్క్రైబర్స్ కన్నా నువ్వు ఇప్పటికైనా నిజం చెప్పాలి. ఎందుకంటే నువ్వు కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు దగ్గర ఉంటావని తెలుసు, కాంగ్రెస్ గతంలో కాంగ్రెస్లో పనిచేసి ఎందుకు వెళ్ళినావని కూడా తెలుసు. కార్పొరేటర్ పదవి ఇవ్వకపోతే కాంగ్రెస్లోకి వెళ్ళి బయటకు వెళ్ళినావు, అయినా బీజేపీలోకి వచ్చి బీజేపీలో అయినా దుమ్మెత్తిపోసినావు. బీ గతంలో ఉన్న బీజేపీలో దుమ్మెత్తి పోసినావు, ఇప్పుడు కూడా బీజేపీ మీద నీకేం ప్రేమ లేదు. అంతే, ఓన్లీ సబ్స్క్రైబర్స్ కోసమే ఈ దందా చేస్తావు. ఇది మర్చిపో పుప్పాలయ్య. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇలాంటి ఇలాంటి ఫేక్ జర్నలిస్టుల ముసుగులు అనేది తొలగిపోవాలి. ఎందుకంటే ప్రజలకు నిజాలు చెప్పే జర్నలిస్టులు కావాలి, కానీ ఏదో కక్షపూరితమైన రాజకీయం కోసం, వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం ఇట్లా దందాలు చేసే యూట్యూబర్స్ మనకు అవసరం లేదు, జర్నలిస్టు కూడా మనకు అవసరం లేదు. దయచేసి ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఇలా భాగవతం ఏందనేది బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. దయచేసి మన ఛానల్ని ఆదరించండి, మరొక ఛానల్ని ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.